మత్తయి సువార్త 5వ అధ్యాయము 29, 30 వచనాల్ని మనం ధ్యానం చేస్తున్నాం. దాంట్లో ఇంకా చివరిగా కొన్ని తలంపులు చెప్పి ముగించాలనుకుంటున్నాను. ఎందుకు మోహపు తలంపులు వస్తున్నాయంటే దేవుడు మనల్ని ఎక్కడ తీసుకెళ్ళాడు? సామెతల గ్రంథం 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం దగ్గర తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్తే కానీ కారణాలు తెలియలేదు. ఎందుకు ఈ మోహపు తలంపులు వస్తున్నాయంటే వీడు అటువంటి ప్రదేశాలకు వెళుతున్నాడు, అటువంటి శోధన కలిగించేటువంటి ప్రదేశాలకు వెళుతున్నాడు కనుక వాడు అటువంటి ఆలోచనలో పడుతున్నాడు. అంటే నువ్వు అటువంటి ప్రదేశాలకు వెళ్ళకపోతే నీకు అటువంటి ఆలోచనలు రావా? వెళ్ళకపోతే రావు అనేది ఒక పాయింట్ అయితే, వెళ్ళేటట్టు చేసే ఆలోచనలు కూడా ఉన్నాయి. వెళ్ళేటట్టు ఎందుకు ఇతడు ప్రోద్బలం చేయబడుతున్నాడు? మనిషికి స్వతహాగా ఆలోచనలు వస్తాయా, పరిస్థితులు బట్టి వస్తాయా అంటే రెండు కరెక్టే, ఏదో ఒకటే కరెక్ట్ అని చెప్పలేం. స్వతహాగా మనం చెడ్డవారమని బైబిల్ చెప్తుంది. అది మీకు మార్కు సువార్త 7వ అధ్యాయంలో చూపించాను, తర్వాత 8వ గ్రంథం 17వ అధ్యాయంలో చూపించాను. మనిషి స్వతహాగా చెడ్డోడు, మంచోడు కాదు. మనలో నుంచి మంచి రాదు, చెడు వస్తుంది. ఈ చెడు ఆలోచనలు మనల్ని చెడు పనులకు ప్రేరేపిస్తాయి. అలాగే చెడు పనులు కూడా చెడు ఆలోచనలోనికి మనం ఇంకా దిగజారిపోయేటట్టు చేస్తాయి. ఇప్పుడు మనం ఏదో సాదాసీదాగా ఫోన్ వైపు చూస్తున్నాం, కానీ ఆ ఫోన్ వైపు చూస్తున్నప్పుడు సడన్ గా అందులో సగం సగం గుడ్డలు వేసుకున్నటువంటి మనుషులు, మొత్తం ఇప్పుకున్న వాళ్ళు కనపడ్డారు అనుకోండి, వెంటనే ఆలోచనలు ప్రభావితం చేయబడతాయి. ఈ ఆలోచనలు ప్రభావితం చేయబడినప్పుడు మళ్ళీ అదే చూడాలనేటువంటి ఆకాంక్షలు వస్తాయి. పర్లేదు నేను చూడటమేగా చేస్తున్నాను అనేటువంటి ఆ నిర్లక్ష్య ధోరణి ఆ ఆలోచనలను హృదయంలో గూడు కట్టుకునేటట్టు చేసి మనసును చెడగొట్టి మనిషిని పాడు చేస్తాయి. ఈ మోహం అనేది కలగడానికి స్వతహాగా స్వభావమే కారణమైన, రెండోది పరిస్థితులు కూడా కారణం. కానీ పరిస్థితులు కారణమైన చెడిపోకూడదు కదా. ఇప్పుడు ఎవడో ఇల్లు అంటించుకున్నాడని మనం ఇల్లు అంటించుకోం కదా, ఎవడో ఒంటి మీద పొడుచుకున్నారని మనం పొడుచుకోం కదా, ఎవడో ఊరేసుకుని చచ్చాడని మనం చస్తామా? కొన్ని పనులు దానివల్ల హాని ఉంది అని తెలుసు కనుక ఆ పని చెయ్యం, కొన్ని పనులు హాని లేదనుకుని చేస్తున్నాం. దీన్నే బైబిల్ బుద్ధిహీనత అన్నది. సో బుద్ధిహీనత అంటే ఏంటంటే ప్రమాదాన్ని శంకించకపోవడం. ఈ అర్థం ఎక్కడ తెలిసింది మనకి? సామెతల గ్రంథం 5:21, 22కి వెళ్ళే వరకు మనకు తెలియలేదు ఈ విషయం. వాడు ఎందుకు అక్కడికి వెళ్ళాడంటే వాడు దేవుడు భయం లేకపోవడం వల్ల, రెండవది ప్రమాదాన్ని శంకించకపోవడం వల్ల. దేవుడు భయం లేకపోవడం, ప్రమాదాన్ని శంకించకపోవడం ఏంటి? ఈ రెండు ఎవరి లక్షణాలు అంటే బుద్ధిహీనుడి లక్షణాలు. ఎలా చెప్పగలం అంటే బైబిలే చెప్పింది. 14వ కీర్తనలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. అలాగే బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టినది, అది కాముకురాలు అని మనం సామెతల గ్రంథం 9:13లో చూసాం. ఈ వచనాలను బట్టి మనకేమర్థమైంది? బుద్ధిహీనుడు మాత్రమే ప్రమాదాన్ని గుర్తించలేని స్థితికి వెళ్తాడు. బుద్ధిహీనుడు మాత్రమే దేవుని భయం కోల్పోయి వాడు పాపంలో పడిపోతాడు. సో నువ్వు అంత ధైర్యంగా ఆ చెడు బొమ్మల వైపు చూస్తున్నావు అంటే నిన్ను దేవుడు చూస్తున్నాడు అనేటువంటి స్పృహ కోల్పోయావు. నువ్వు చూస్తున్న దానివల్ల నీ శరీరాన్ని, నీ మనసును పాడు చేసుకుంటున్నావు, దేవునికి ద్రోహం చేస్తున్నావు అని కూడా మర్చిపోతున్నావు. ఈ రెండు ఎందుకు అంటే నీకు బుద్ధి లేకపోయింది. బుద్ధి ఎందుకు లేకుండా పోయిందంటే నువ్వు ఆ బుద్ధి కోల్పోయేటువంటి ప్రదేశాలకు వెళ్ళావు. సో రెండు కరెక్టే. నీకు స్వతహాగా చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి, రెండవది నువ్వు కూడా అటువంటి ప్రదేశాలకి వెళ్ళటానికి ఇష్టపడుతున్నావు. కాబట్టి ఈ బుద్ధిహీనత అనేది కనుక పోయిందంటే నువ్వు జాగ్రత్త పడతావు, నువ్వు అటువంటి తప్పులో పడవు. సో ఎవడు జాగ్రత్త పడగలడంటే దేవుని భయం ఉన్నవాడు. మనకి భయం లేకపోవడం వల్ల వెళ్ళామంటున్నాం కదా, భయం ఎలా వస్తుంది? దేవుని భయం స్వతహాగా వస్తుందా, లేక దేవుని భయం మనకి స్పెషల్గా ఎవరన్నా పుట్టించాలా అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు పాపముల చేతను అపరాధముల చేతను మీరు చచ్చిన వారు అనే ఎఫెసీ పత్రిక 2 అధ్యాయంలో చూస్తున్నాం. సో అక్కడే మిగతా వచనాల్లో మనం చూస్తుంది ఏంటంటే, ఇప్పుడు అవిధేయులైనటువంటి వారిని ప్రేరేపించే శక్తి ఒకటి ఉన్నది అని మనం చూస్తాం. అవ్వమ్మ ఆ పండు దగ్గరికి వెళ్ళడానికి అపవాది ఆలోచనల కారణం, వాడు వేసిన ప్రశ్నలు, వాడు కలిగించిన ఆసక్తి, ఆ అమ్మాయి ఆ పండు వైపు చూడడానికి, దాని మోహంలో పడ్డానికి, దాన్ని తినడానికి, ఆఖరికి పాపం తెచ్చుకొని దేవుని తోటలో నుంచి బహిష్కరించబడటానికి కారణమైంది. ఈవిడ ఆ మోహంలో పడటానికి ఆవిడ వెళ్ళడం తప్పే అయ్యి ఉండొచ్చు, కానీ ఆవిడ ఆ పాపానికి ధైర్యం చేయడానికి ఒకడు కారణమయ్యాడు. వాడిని అపవాది అన్నారు. ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ అంటే స్వతహాగా మనలో వచ్చినటువంటి ఆలోచనే కాకుండా బయట నుంచి ఏదో శక్తి మనలను అటువైపు నడిపిస్తుంది అన్నప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి కూడా బయట నుంచి శక్తి కావాలి. నీ లోపల పుట్టేటువంటి తలంపులు నువ్వు ఆపుకోవచ్చు, కానీ నిన్ను వేరే వాళ్ళు ప్రేరేపిస్తే నిన్ను ఆపడానికి కూడా వేరే వాళ్ళు కావాలి. అవిధేయులైన వారిని ప్రేరేపించే శక్తి ఒకటి ఉన్నది అంటే అవిధేయతలోనికి నడిపించకుండా మనిషిని విధేయతలోకి నడిపించే శక్తి కూడా ఇంకొకటి ఉన్నది. ఎవరది? మన దేవుడు. అందుకే ఎఫెసీ పత్రిక 1:13 ఆయన తన పరిశుద్ధాత్మ చేత నింపుతున్నాడు అని మనం చూస్తాం. మనం పాపులము అని ఎప్పుడైతే గుర్తిస్తామో, ప్రభు పాదాల దగ్గరికి ఎప్పుడైతే పరిగెత్తుకుని వెళ్తామో, ప్రభువా ఈ ఆలోచనలు నేను ఆపుకోలేకపోతున్నాను, ఈ ఆలోచన నేను నియంత్రించలేకపోతున్నాను, అపవాది చెరలోకి వెళ్ళిపోతున్నాను, నేను ఇలా బ్రతకాలని అనుకోవడం లేదు, నేను నాశనానికి వెళ్ళాలనుకోవడం లేదు, నన్ను రక్షించు ప్రభు అని కన్నీళ్లతో ప్రభు కాళ్ళవేళ్ళ ఎవడ పడతాడో, దేవుని కాళ్ళవేళ్ళ పడినటువంటి వాడికి వెంటనే దేవుడు శక్తి, దేవుని సామర్థ్యం, దేవుని సహాయం వస్తుంది. అది 32 కీర్తనలో మనం చూస్తాం చివరి చరణాల్లో, యెహోవాయందు నమ్మికయుంచు వానని కృప ఆవరించును. దేవుని కృప వచ్చి మనలను బలపరిచి ఆ రోత పాప జీవితంలో పడిపోకుండా పని చేయడం మొదలు పెడతాం. అంటే ఇప్పుడు ఏం జరిగింది? బయట నుంచి నిన్ను ప్రేరేపించే శక్తి లేదు, ఇంకా నీ లోపల మంచి చేయమని చెప్పేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడం మొదలు పెట్టాడు. కానీ నీ స్వభావం ఇంకా మారలేదు. బయట నుంచి వచ్చే పవర్ ఆగిపోయింది, కానీ నీ బుద్ధి ఇంకా మారలేదు కదా. మరి నీ బుద్ధి మారాలి అంటే ఏం చేయాలి? నువ్వు ప్రతి క్షణం ప్రతి నిమిషం దేవునికి అప్పగించుకోవాలి. అది రోమపత్రిక 6వ అధ్యాయంలో చూపించాను, మీ అవయవాల్ని దేవునికి అప్పగించుకోండి అని. రోమపత్రిక 8వ అధ్యాయం నుంచి ఒక వచనం చూపించాను, ఆత్మ చేత శరీర క్రియలను చంపేయాలి. ఎలా శరీరంలో ఉన్న ఆలోచనలు అదుపు చేయాలి? పరిశుద్ధాత్మ సహాయం ద్వారా. ఎలా ఆయన నడిపిస్తాడు? ఎలా అయినా నడిపించవచ్చు, చెప్పలేము. మాట్లాడి నడిపించవచ్చు, కొన్నిసార్లు మనల్ని అటువంటి ప్రదేశాల నుంచి తప్పించవచ్చు, లేక మనలో నుండి అటువంటి ఆలోచనలు తప్పించుకోవడానికి మనకు సరైనటువంటి దిశానిర్దేశం చేయొచ్చు. పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు? పాపములో నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తాడు, పాపములో పడే ప్రయత్నం చేయడు. పంది బురదలోకి ఎప్పుడు వెళ్దామని చూస్తుంది, కానీ మనిషి బురదలో నుంచి ఎప్పుడు బయటపడదామని చూస్తాడు. నువ్వు మారు మనసు పొందిన తర్వాత దేవుని కొరకు బ్రతకాలనే ఆసక్తి నీలో పెరిగినప్పుడు, దేవుని కొరకు బ్రతకాలనే తాపత్రయం నీకు పెరిగినప్పుడు, అటువంటి పాపపు ప్రదేశాలకు కానీ ఆలోచనలు కానీ అవకాశం ఇవ్వకుండా నువ్వు యవనేచ్ఛల నుండి ఎక్కడికి పారిపోతావు? ప్రభువుకు ప్రార్థన చేసే వాళ్ళ దగ్గర పరిగెత్తుకెళ్తావు. ఎవరు ప్రభువుకి పవిత్ర హృదయులై ప్రార్థన చేస్తున్నారో, ఎవరు నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుతున్నారో వాళ్ళతో జత కలుస్తావు. ఎప్పుడైతే అటువంటి వ్యక్తులతో ఉంటూ లోన పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ, పైనుంచి దేవుని శక్తి నీకు సహాయం చేస్తూ నిన్ను ఇలా నడిపించుకోవడానికి నువ్వు ఇష్టపడతావు. నీకు బుద్ధి చెప్పే వాళ్ళకి అవకాశం ఇస్తూ, నిన్ను గద్దించే వాళ్ళకి అవకాశం ఇస్తూ, నువ్వు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల నియంత్రణలో, భక్తుల నియంత్రణలో ఉండడానికి ఇష్టపడతావో నువ్వు పాపంలో పడే ఛాన్స్ లేదు. లోన మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు గాని, బయట నుంచి గద్దిస్తున్నటువంటి వాళ్ళని గాని తప్పించుకొని నువ్వు ఒంటరిగా ఎప్పుడైతే వెళ్ళిపోతావో నువ్వు పాపంలో పడిపోతావు. అందుకే ఈ బుద్ధిహీనత ఏమంటుంది? దొంగ సొమ్ము తీపిరా, దొంగచాటుగా చెయ్యి పనులు, రహస్యంగా తిన్న భోజనం బాగుంటది, చీకటి మాటున చాటు మాటున ఈ పనులు చెయ్యి అని చెప్తుంది. అందుకే పాపం చేసేవాడు పబ్లిక్ గా చేయలేడు. వాడు దూరంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు. వాడు ఫోన్కు లాక్కులు ఉంటాయి, వాడు ప్రైవసీ కోరుకుంటాడు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే అందరిలో ఉంటే దొరికిపోతాడు కదా, పెద్దవాళ్ళ మధ్యన ఉంటే దొరికిపోతాడు కదా, ఎవరో వెంటనే ఏంట్రా ఇటువంటి పనులు చేస్తున్నావు అని చులకన చేస్తారు కదా. వాడు పబ్లిక్ లో ఎప్పుడు పాపం చేయలేడు. పాపం చేసేవాడు ఎప్పుడు చాటుమాటుగానే వ్యవహరిస్తాడు. యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల. ఇప్పటి వరకు మనం ఏమనుకున్నామంటే మోహపు చూపులో పడటానికి, మోహం అతని హృదయాన్ని వశపరుచుకోవడానికి వాడు వెళ్ళేదో చూచాడు అని అనుకున్నాం. కానీ చూపు మాత్రమే కాదు, చేతలు కూడా ప్రభావితం చేయబడుతున్నాయి. కానీ ఇక్కడ మరొక విషయం మనం తెలుసుకున్నది ఏంటంటే, వాస్తవానికి వీడిని పాపంలోకి లాగడానికి వీడికి వలేసింది ఎవరో కాదు, కన్నే వలేసింది, శరీరమే వలేసింది. ఎలా చెప్పగలుగుతున్నామంటే అక్కడ వాడిన పదాలు, అక్కడ ఉన్నటువంటి పదాలకు అర్థం ఏంటి? నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల అంటే నిన్ను వలలో వేస్తుంది, నిన్ను చిక్కించుకుంటుంది, నిన్ను పట్టుకుంటుంది, నిన్ను పడేస్తుంది, నిన్ను నాశనం చేస్తుంది. ఎవరో కాదు, నీ అవయవాలే, నీ కన్ను, నీ చెయ్యి అన్నాడు. అందుకే యేసుప్రభు ఏమన్నాడు? వాటిని నరికై వాటిని పెరికై అన్నాడు. ఇప్పుడు ఆ పదాల్ని యథాతథంగా తీసుకుంటే మనం కాళ్ళు చేతులు నరుక్కోవాలి, కానీ అది కాదు. అక్కడ ఏదో వేరే భావం ఉంది. యేసుప్రభు నరుక్కోమని చెప్పలేదు. మీరు ఎలా చెప్తున్నారని అంటే యేసుప్రభు శిష్యులు ఎవరు నరుక్కోలేదు. యేసుప్రభుని వెంబడించినటువంటి లక్షలాది వేలాది సమూహం ఇప్పటి వరకు ఎప్పుడు కళ్ళు పీక్కోలేదు, చేతులు వాళ్ళు నరుక్కోలేదు. వాళ్ళు ఆ వాక్యాన్ని అలా అర్థం చేసుకోలేదు. అంటే దానికి ఏదో అర్థం ఉంది అంటే అప్పుడున్న కాలానికి వెళ్ళాం. ఆ రోజుల్లో ఊత పదాలుగా వాడారా లేక ఒక విషయం చెప్పడానికి నానుడిగా వాడుతున్నారా అంటే నానుడిగా వాడుతున్నారు. మన తెలుగులో చాలా నానుడులు ఉన్నాయి. కళ్ళల్లో ఒత్తులెట్టుకుని చూశానమ్మా నీ గురించి అంటారు. నువ్వు నిజంగా కళ్ళల్లో కొవ్వొత్తులు ఇట్టావా? అది నానుడి. అంటే అలా కళ్ళు తెరుచుకుని చూశానని అర్థం చేసుకుంటాం. మనకి ఈ భాష తెలుసు కనుక. ఆ రోజున్నటువంటి సాంప్రదాయాలు ఏంటి, ఆ రోజునున్న భాష ఏంటి అంటే, ఎవరైనా ఏదైనా చెయ్యకూడని పని చేయాల్సి వచ్చినప్పుడు ఈ చెయ్యి నరికేసుకుంటే బాగుండ్రా, ఈ కళ్ళు పీకేసుకుంటే బాగుండ్రా అనే టైపులో మాట్లాడుకునేవారు. ఆ భాషని, ఆ భావాన్ని యేసుప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతుంది అక్కడున్న ప్రజలతో. అక్కడున్న ప్రజలతో ఆయన ఎలా మాట్లాడాడు, వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారో మనకు తెలియకుండా కేవలం ఆ వాక్యంలో ఉన్న పదాలను తీసుకుంటే అందరం కళ్ళు పీక్కోవాలి, చేతులు నరుక్కోవాలి. ఒక్క కుడికన్ను అభ్యంతరపరిచిందని యేసుప్రభు చెప్పాడు అంటే ఎడం కన్ను ఏ పాపం చేయదని తీసుకోవాలి. అప్పుడు అందరికి ఎడం కళ్ళు మంచిగా, కుడి కన్ను ఒకటే చెడ్డదా? క్రైస్తవులు అందరూ కుడి కళ్ళు పీకేసుకోవాలా? అంటే క్రైస్తవులు అందరూ కుడి కన్ను కుడి చెయ్యి లేని వాళ్ళుగా ఉండాలా? అంటే కుడి కన్ను కుడి చెయ్యి మాత్రమే పాపంలోకి దింపుతాయా? ఇదంతా మూర్ఖత్వం అయిపోద్ది. ఇది ఏ భావంతో చెప్పబడింది, ఏ భాషలో చెప్పబడింది అనేది మనం అర్థం చేసుకోకపోతే తప్పుగా అర్థం చేసుకో. యేసు ప్రభు చెబుతుంది, నిన్ను అభ్యంతరపరిచేటువంటి వాటిని నువ్వు జాగ్రత్తగా పరిశీలించాలి, అభ్యంతరాల్లో పడకుండా చూసుకోవాలి, అభ్యంతరపరిచేటువంటి వాటి నుంచి నువ్వు దూరంగా పారిపోవాలని యేసు ప్రభు చెబుతున్నాడని మనం అర్థం చేసుకున్నాం. పెరుక్కోవడం, నరుక్కోవడం అంటే వాటితో సంబంధాన్ని తెంచేసుకోవడం. అక్కడికి వచ్చి ఆలోచన చేయడం మొదలుపెట్టాం. ఆదివారం ఆరాధన కోసం ఏం చేశానంటే అందులో అభ్యంతరము అని మత్తయి సువార్తలు ఎన్నిసార్లు ఉందో ఆ పదాలన్నీ తీసుకొని వర్తమానాన్ని మీకు తెలియజేశాను. కొంతమందికి యేసు అభ్యంతరంగా ఉన్నాడు, కొంతమందికి వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులే వాళ్ళని వెనక్కి లాగే అభ్యంతరంగా ఉన్నారు, కొంతమందికి వాళ్ళకు వస్తున్న కష్టాలు అభ్యంతర కారణంగా ఉన్నాయి. విశ్వాసులకైతే వాక్య నిమిత్తమై ఎదురయ్యేటువంటి శ్రమలు వాళ్ళకి అభ్యంతర కారణం అవుతున్నాయి అని అభ్యంతరం అనే పదం ఎన్ని రకాలుగా ఏ ఏ ఆలోచనలతో ఉందో అవన్నీ తెలియచేసి ఈ అభ్యంతరాల్ని అధిగమింపచేసే దేవునికి మనం వందనాలు చెల్లిద్దామని మనల్ని విజయ తీరాలకు నడిపించాల్సిన దేవుడు మన వల్ల కాదు కదా, మన వల్ల కాదు. ఆత్మచేత శరీర క్రియలను చంపాలన్నా మనకి పరిశుద్ధాత్మ దేవుడు అవసరం. అలాగే భౌతికంగా మనకు ఎదురయ్యే అభ్యంతరాలు, భయాలు, ప్రలోభాలు దాటి మనం ప్రభు కోసం నమ్మకంగా బ్రతకాలన్నా కూడా మనకు ప్రభు సహాయం చేయాలి. కనుక అటువంటి సహాయం ఇచ్చేవాడు మనకు ఆల్రెడీ ఉన్నాడు. అటువంటి వాగ్దానాలు మనకు ఉన్నాయి. నువ్వు జలముల్లో పడినా నేను కొట్టుకుపోనివ్వను, నువ్వు అగ్ని మధ్యన తిరిగినా నిన్ను కాలిపోనివ్వననే మంచి వాగ్దానాలు ఉన్నాయి కనుక ఆ దేవునికి వందనాలు చెల్లించాం. అభ్యంతరం ఏంటో అర్థం అవ్వాలి, అభ్యంతరంలో నుండి విడిపించేవాడు ఎవడో మనకు అర్థం కావాలి. అంటే ఈ జీవితంలో శరీరం వల్ల కలిగేటువంటి అభ్యంతరాలైనా, శరీర కోరికలు నిన్ను దారి తప్పిస్తున్నా, యేసు నిమిత్తమై ఎదురైనటువంటి శ్రమలైనా, లేక రకరకాల ప్రలోభాలైనా వాటిని దాటి ముందుకు సాగాలంటే మనకు దేవుని సహాయం తప్పనిసరి.
యెషయా గ్రంథం 40 అధ్యాయం చివరి వచనం ఏం చెప్తుంది? యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచుకొని పైకి ఎగిరిపోతారు. అంటే నువ్వు దేవుని వైపు ఎదురు చూస్తున్నప్పుడు దైవ బలం నిన్ను ఆదరిస్తుంది, ఆవరిస్తుంది, నిన్ను బలపరుస్తుంది. అభ్యంతరాలను అధిగమించే శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇక ఈ వచనాలు ముగించాలంటే ఇందులో మోహము అనే పదాన్ని మనం తప్పనిసరిగా బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకు దాన్ని అర్థం చేసుకోవాలో నేను చెప్తామంటే మీకు అర్థమవుతుంది. మోహం మతి తప్పిస్తుంది, మనిషిని మృగంగా మార్చేస్తుంది, శరీర కోరికలలో ముంచేస్తుంది, మనసును విచ్ఛిన్నం చేస్తుంది, మానవ సంబంధాలను పాడు చేస్తుంది. మోహం మతి తప్పిస్తుంది. నీ లోపల మోహం ఎక్కువైపోయినప్పుడు నీ మనసు కకావికలమై నువ్వు ఏమీ ఎంజాయ్ చేయలేవు. మోహంలో పడ్డవాడు శరీర భాగాలను చూడటంలో ఆనందిస్తాడు కానీ బయట ఉన్న పువ్వులు చూడలేడు, చక్కని ప్రకృతిని చూడలేడు, పని చేయలేడు, ఏ పనిలో ముందుకు సాగలేడు, చదువులో ముందుకు సాగలేడు. ఇక వాడి మనసు పాడైపోయింది. వాడి చదువు మీద మనసు పెట్టలేడు, వాడి పని మీద మనసు పెట్టలేడు, మనుషులతో తన సమయాన్ని వెచ్చించలేడు, అందరితో గడపలేడు, ఎప్పుడు ఒంటరితనం కోరుకుంటా ఉంటాడు. అంటే వీడి మతి భ్రమించింది. రెండవది, మనిషిని మృగంగా మార్చేస్తుంది. ఎందుకు పసిపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి? ఆ మధ్యన ఒక పిల్లల్ని పాడు చేసిన పిల్లల్ని ఇంటర్వ్యూ చేస్తే వాడు చెప్పంటే, మేము అప్పుడు దాకా ఈ బూత్ సినిమాలు చూసాం, ఆ తర్వాత వెళ్ళి పాడు చేసాం అన్నాడు. అంటే వీడిని మృగంగా మార్చేసింది. వీడు ఒక పసిబిడ్డ, ఆ పసిబిడ్డ ముక్కుపచ్చలారని ఆ పసిబిడ్డ మీద అఘాయిత్యం చేస్తున్నానని కూడా వాడికి అర్థం కావట్లేదు. కొంతమంది చెల్లెల్ని, కొంతమంది అమ్మల్ని, కొంతమంది అసలు వావి వరసలు మర్చిపోయి మృగాల్లా మారిపోతున్నారు. మృగానికి వావి వరసలు ఉండవు. ఆ కుక్క పిల్లల కంట, దానికి పుట్టిన పిల్లలతో కూడా అది పిల్లల కంట. దాని అందుకే పశువు అన్నారు. దానికి ఏమీ తెలియదు, దానికి బంధాలు లేవు, అమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, తాతయ్యలు ఏమీ లేవు దానికి, దానికి వావి వరసలు లేవు. కానీ వాళ్ళ మృగాలతో పోల్చుకుంటున్నారు. మృగాల్ని మనుషుల్లో చూస్తున్నారు, కుక్కల మనుషుల్లో పెంచుతున్నారు, పులులను కూడా మనుషుల్లో చూస్తున్నారు, పులులతోటి సింహాలతో పోల్చుకుంటున్నారు. మృగాలకి వావి వరసలు ఉండవండి. మనం మృగాలం కాదు. తినే భోజనం కూడా వాటితో పోల్చుతున్నారు. ఆ మేకలు ఎప్పుడైనా తిన్నాయా? మనం తినొచ్చా? ఆ పశువులు ఎప్పుడైనా తిన్నాయా? అవి స్నానం కూడా చేస్తలేదు, నువ్వు కూడా మానే. ఆ ఇల్లు కట్టుకుంటలేదు, నువ్వు కూడా గడ్డిలో దొరలు ఎవడ కాదంటున్నాడు. అంటే మన కన్వీనియన్స్ ఉన్న చోటేమో పశువులను పోల్చుకొని, మన కన్వీనియన్స్ కాని చోటేమో మనుషులు ఆలోచించుకుంటే ఎలా కుదురుతుంది? మానవ జాతి పాడైపోవడానికి కారణం మానవులు మనుషులుగా బ్రతకాలని ఆలోచించుకోకుండా మృగాల్లా బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. సభ్య సమాజంలో క్రూర మృగాలు తిరుగుతున్నాయి, మనకు తెలియట్లేదు. అడవిలోనైనా బతకొచ్చు కానీ అదుపు తప్పిన మనుషుల మధ్యలో బతకలేం. పర్వర్టెడ్ ప్రజల మధ్యలో మనం బ్రతకలేం. ఆడెప్పుడు కాటేస్తాడో తెలియదు, ఆడెప్పుడు చీల్చేస్తాడో తెలియదు, ఆడెప్పుడు ఆహుతి చేస్తాడో తెలియదు. మోహం మనిషిని మతి తప్పిస్తుంది, మనిషిని మృగంగా మార్చేస్తుంది, శరీర కోరికలలో ముంచేస్తుంది. ఇంకా ఏమీ ఆలోచించుకోరు. ప్రతి క్షణం ఆ మందు ధ్యాస ఉన్నవాడు ఆ మందు తాగడం మీద దృష్టి పెట్టినట్టు వీడు అనుభవించాలన్న ఆలోచనలోనే మునుగు తేలుతుంటాడు. ఇంకా మిగతా మర్చిపోతాడు, తిండి మర్చిపోతాడు, అన్ని మర్చిపోతాడు. మనసును విచ్ఛిన్నం చేస్తుంది, మనసును విచ్ఛిన్నం చేస్తుంది. ఎందుకంటే వీడు చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల ఎవరైనా చూస్తే వాళ్ళు అంటారు. తర్వాత ఈ పనిలో పడినటువంటి వాడు మనిషిని మనిషిగా ఇప్పుడు చూడటం, తను ఆడుకునే వస్తువుగా, తను అనుభవించేటువంటి పదార్థంగా చూస్తాడు. ఇప్పుడు భోజనం చూసాం అనుకోండి, ఆకలేసింది తింటున్నాం. అలాగే ఈ మోహంలో పడినటువంటి వాడు అవతల వ్యక్తిని తను అనుభవించే సాధనంగా చూస్తాడు కానీ తను ఒక మనిషిగా చూడు. అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే మనుషులు మారుస్తూ ఉంటారు. మోహంలో పడ్డవాడు ఒక మనిషితో ఉండలేడు. మోహంలో పడ్డటువంటి వాడు ఒక మనిషితో తృప్తి పడ్డాడు, వాడు మనుషులు మారుస్తూ ఉంటాడు. అవతల వ్యక్తిని వ్యక్తిగా గుర్తించలేని దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోతారు. మోహం మనసును విచ్ఛిన్నం చేస్తుంది, తర్వాత మానవ సంబంధాల్ని పాడు చేసేస్తుంది. ఇప్పుడు ఈ పద్ధతిలో పడిపోయారు గనక పెళ్లి చేసుకుని ఒక కుటుంబంగా బిడ్డల్ని పెంచాలి, మనం సభ్యతగా సంస్కారంగా ఉండాలనేవి ఎప్పుడో వదిలేశారు సమాజం, ఎప్పుడో వదిలేశారు. సిటీలోనైతే పార్టీ పబ్బులు అంటే తిరుగుతున్నారు. ఈ మధ్యన భార్యలు మార్చుకునే సంస్కృతి వచ్చింది. పెళ్లిళ్ళని వదిలేసి కాంట్రాక్ట్, ఇద్దరం కలిసి కొన్నాళ్ళు కలిసి ఉందామనే దిశకు వచ్చేసారు. మరి పుట్టిన పిల్లలు ఏం చేస్తారంటే అనాథాశ్రమంలో పడేస్తారు. ఈ ప్రమాదం భారతదేశానికి కూడా వచ్చేసింది, పల్లెటూరులో కూడా వచ్చేసింది. పల్లెటూరులో అని ఎందుకంటామంటే పల్లెటూరులో గ్రామాలు ఏ రకమైనటువంటి కాలుష్యానికి అందని దూరంలో ఉండే ప్రదేశాలు అనుకుంటున్నాం ఎంతవరకు, కానీ పల్లెటూర్లు కూడా పాడైపోయాయి. ఎందుకంటే అందరి చేతిలో మొబైల్ ఉంది, ఈజీగా పాపంకి ఎక్స్పోజ్ అవుతున్నారు, మానవ సంబంధాలు పాడైపోతున్నాయి. భవిష్యత్తులో ఈ సంబంధాలు ఉంటాయో ఉండవో కూడా చాలా భయంగా ఉంది. సంబంధాలే మనల్ని కాపాడుతున్నాయి. ఒకళ్ళని చెల్లి అంటున్నాం గనక ఒక తండ్రిలా ప్రవర్తిస్తున్నాం, ఒకళ్ళని అమ్మ అంటున్నాం గనక తల్లిలా చూస్తున్నాం, ఒకళ్ళని అక్క అంటున్నాం గనక వాళ్ళకి గౌరవం ఇస్తున్నాం, ఒకళ్ళని నాన్న అంటున్నాం. కానీ మోహానికి బంధాలు బాంధవ్యాలు ఉండవు. అందుకే ఈ సబ్జెక్టు చాలా చాలా అవసరం. అందుకే మోహం అనే దాన్ని డిక్షనరీలో ఒకవేళ మీరు మీ దగ్గర ఏదైనా నిఘంటులో చూస్తే ఏమని నిర్వచనం ఉంటదంటే తీవ్రమైన లేదా అదుపులో లేని లైంగిక అపేక్షలు అని ఉంటుంది. మోహం అనే మాటకు అర్థం ఏంటి? తీవ్రమైన లేక అదుపులో లేని లైంగిక అపేక్షలు. లేదా ఇంకొక అర్థం కూడా ఉంది, శృతిమించిన కోరికలు లేక అపేక్షలు. శృతిమించినవి, అదుపులో లేనివి, తీవ్రమైనవి అని అర్థం చేసుకోవాలి. మనం నిర్గమకాండంలో దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞల దగ్గరికి వెళ్తే 20 అధ్యాయంలో ఆయన చాలా ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞల్లో వ్యభిచారము చేయవద్దు అనే ఆజ్ఞ ఉంది. కొంచెం కిందకు చదివితే నీ పొరుగువాని భార్యను, వారి దాసిని, వారి ఎద్దుని, వాళ్ళ గాడిదని, అసలు నీ పొరుగు అనేది ఏది ఆశించొద్దు అని రాశాడు. ఆశించడం ఏంటి? ఆశించడం ఇది కూడా మోహం కిందకే వస్తుంది. అందుకే మీకు మోహం అనే సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇశ్రాయేలీల్ని దేవుడు ఏ విషయాల్లో నిందించాడో 3 విషయాలు చెప్పాను. మోయాబీల వెనకాల వెళ్ళారు, అది మోహమే. విగ్రహాలను చూసి వీళ్ళు దేవుడిని విడిచిపెట్టారు, అది మోహమే. ఆకాను ఒక వస్తువుని చూసి దాన్ని తెచ్చుకోవడానికి దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించాడు, అది కూడా మోహమే. కానీ వస్తువుల దగ్గరికి వచ్చేసరికి దాన్ని భాష మారుస్తాం, వ్యామోహము అంటాం. స్త్రీ దగ్గరకు వచ్చేసరికి మోహము అనే పదం వాడతాం. కానీ రెండు కూడా ఆశించడమే.
నాది కాని దాన్ని నేను కోరుకోవడం. ఇలా కోరుకునే ఈ మోహం నీ జీవితంలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని అదేం చేస్తుంది అనేది నేను ఎంతవరకు నా సొంత మాటల్లో వివరించాను. కానీ యోబు గ్రంథం 31 అధ్యాయంలోకి వెళితే మనకు బాగా అర్థమవుద్ది. ఇక్కడ యోబు చెబుతున్న మాట గొప్ప సవాలుకరమైన మాట, మామూలు మాట కాదు. ప్రతి క్షణం కత్తిలా మనల్ని కొయ్యాల్సిన మాట. ఏం చెప్తున్నాడు యోబు గ్రంథం 31 అధ్యాయం 1వ వచనంలో? నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగూ చూచుదును అంటున్నాడు. అక్కడ వాస్తవానికి ఏమని రాశాడంటే, ఒక అమ్మాయిని నగ్నంగా నేను చూడను, నా కళ్ళతో నిబంధన చేసుకున్నాను, నేను చూడను అన్నాడు. చూసారా ఎంత స్పష్టంగా. అందుకే అసలు భాషలోకి మనం వెళ్ళాలన్నమాట. యోబు అటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? కళ్ళతోనే కాదు మిగతా అవయవాలతో కూడా నిర్ణయం తీసుకున్నాడని నేను మీకు యోబు గ్రంథం చెప్పేటప్పుడు చెప్పాను. కానీ ఇప్పుడు కీలకంగా 11వ వచనం దగ్గరికి రండి. యోబు గ్రంథం 31:11. ఎందుకు మోహపు చూపు చూడండి అంటున్నాడు? అది దుష్కమ కార్యము, అది మంచి పని కాదు, అది చెడ్డ పని, అది న్యాయాధిపతుల చేత శిక్ష నొందదగిన నేరం. అది పాపము గాను చెప్తున్నాడు, నేరంగా కూడా చెప్తున్నాడు. నువ్వు మోహములో పడితే నువ్వు చెడ్డ పని చేస్తున్నావు, దానివల్ల నువ్వు శిక్షించబడతావు. ఖచ్చితంగా నువ్వు దొరికావంటే జైలుకి వెళ్లాల్సిందే, పైన కట్టాల్సిందే, లేక చావాల్సిందే. ఏదో ఒక చెడ్డ పని చేస్తే తీసుకెళ్లి జైల్లో పడేస్తారేమో, కానీ అవతల వ్యక్తిని చంపేస్తే నేను ఖచ్చితంగా చంపేస్తాను. ఆ మధ్యన హైదరాబాద్లో అదే కదా, ఒక అమ్మాయిని పాడు చేసి చంపేశారు. అప్పుడు ఏం చేశారు పోలీసులు? వాళ్ళు పట్టుకుంటామని చెప్పి వెళ్ళి కాల్చి పడేశారు. అప్పుడు సజ్జనార్ అనుకుంటా సిపిగా ఉన్నాడు, పోలీస్ కమిషనర్గా ఉన్నాడు. అందరూ అతన్ని పూలతో అభిషేకించారు, మంచి పని చేశారు రాని. అంటే తట్టుకోలేకపోయాడు. ఇక్కడ కూడా ఏలూరులో జరిగిన ఒక సంఘటన మీకు నేను చాలాసార్లు చెప్పాను. ఒకడు తన దగ్గర కోడిగుడ్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి అమ్మాయిని పాడు చేసేసి చంపేసి నరికేసి ఒక పెట్టెలో పెట్టేశాడు. ఆ తర్వాత ఆడు దొరికిన తర్వాత వాడిని అందరూ కొడుతుంటే ఆ డిఎస్పి ఆవిడ తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లేటప్పుడు ఏం చేసిందంటే తెలివిగా జనాలకు వదిలేసింది. వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఓ బ్రిడ్జ్ మీద కొట్టి కొట్టి ఇసిరి పడేశారు కిందకి. అప్పుడు కింద రైలు పట్టాల మీద పడి చచ్చిపోయాడు. అప్పుడేమో కేసు రాసింది ఆవిడ, పారిపోతూ పడిపోయాడు అని రాసింది. కానీ మనకు అందరికీ తెలిసిన విషయం, ఎందుకంటే ఈవిడికి తెలిసింది ఆ కేసు, ఆ అమ్మాయి బాడీ దొరకని ఏం చేసింది డిఎస్పి. పోలీసులకి పెద్ద ఫీలింగ్స్ ఉండవు, ఎందుకంటే ఇప్పుడు శవాల దగ్గర ఉద్యోగాలు చేస్తారు వాళ్ళు. శవానికి పంచనామా చేసేటప్పుడు వాళ్ళ దగ్గరే ఉంటారు. కానీ ఎప్పుడైతే ఇంత ఘోరం చేసిందో ఆవిడ తట్టుకోలేకపోయింది. ఇక వీడిని భూమి మీద ఉంచడం మంచి పద్ధతి కాదు అన్నారు. అవును, ఇటువంటి దుష్కమ కార్యం జరిగినప్పుడు సమాజం ఖచ్చితంగా నాశనం చేస్తుంది. అయితే ఇంకా చదువుదాం యోబు గ్రంథం 31:12. అది నాశన కోపము వరకు దహించు అగ్నిహోత్రము. నాశన కోపం ఏంటి? నరకం. నువ్వు శాశ్వతంగా కాలిపోయే ప్రదేశం నరకం. ఆ నరకానికి వెళ్లే వరకు అది నిన్ను దహించేటువంటి అగ్నిహోత్రం. నిన్ను ఇక్కడ కాల్చేస్తుంది, మానసికంగా కురగ చేస్తుంది, నిన్ను అనువడవన చంపేస్తుంది, అలాగే నిన్ను నరకానికి కూడా తీసుకెళ్ళిపోతుంది. అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయను. మళ్ళీ ఇంకోటి ఏంటి, మొత్తం నిన్ను దివాలా తీసేస్తుంది. ఈ మోహంలో పడ్డవాడు ఎన్ని డబ్బులు తగలేస్తాడో జాగ్రత్తగా వింటున్నారా? అసలు యోబు ఎంత ఈవేళ జరుగుతుందంత చూసినట్టు రాయలేదు ఇక్కడ.
అందుకే ఎంత ఉంది గనక నా కళ్ళుతో నిబంధన చేసుకున్నాను. చూపే పాడు చేస్తుంది కనుక ఈ చూపును నేను సరి చేసుకుంటానని ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాను, ఒక నిబంధన చేసుకున్నాను. యోబు ఎంత నీతిమంతుడో మనకు తెలుసు. యోబు నీతిని బట్టే దేవుడు అతను పోగొట్టుకున్న దానికి రెండంతలు మళ్ళీ ఇచ్చేసాడు. యోబుకి అంత నీతి ఉంది. నీతి అనే మాటకు అర్థం ఏంటంటే దేవునితోనూ మనుషులతోనూ సరైనటువంటి జీవితం కలిగి ఉండడం. యోబు నీతిమంతుడు. ఈ మోహం ఎప్పుడైతే నీ జీవితాన్ని ఆవరించిందో నువ్వు మాత్రమే బాగుండాలని కోరుకుంటావు, నీ కోరికలు మాత్రమే నెరవేరాలనుకుంటావు. అంటే మోహానికి మరొక పార్శ్వం ఉంది. There is another aspect to that. అంటే దానికి స్వార్థం అనే ఒక కోణం కూడా ఉంది. మోహంలో ఉన్నవాడు ఎప్పుడు స్వార్థపడు. తను బాగుండాలని కోరుకుంటున్నాడు కానీ, తన ఆనందం కోసం పనిచేస్తున్నాడు కానీ, ఈ క్రమంలో ఒక వ్యక్తిని నాశనం చేస్తున్నానని వీడు అనుకోవడం లేదు. సో మోహం స్వార్థపూరితమైంది, లోభత్వంతో కూడింది. అందుకే నీ పొరుగు అనేది ఆశించొద్దు అనే పదం ఇక్కడ సరిపోద్దని చెప్తున్నాను. యేసు ప్రభు ఎటువంటి జీవితాన్ని ప్రబోధించాడు? నువ్వు అందరికీ ఇచ్చేవాడిగా ఉండాలి కానీ అందరిని దోచేవాడిగా ఉండకూడదు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుడుదని అని యేసు ప్రభు చెప్పాడు. మీరు రోమపత్రిక 6:19 మీరు చూసినప్పుడు మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. మన స్వార్థం కోసం మనం బతకడం కాదు, దేవుని చిత్తం కోసం బతకాలి. 12వ అధ్యాయంలోకి వచ్చేసరికి సజీవ యాగంగా ఆయన అర్పించుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, 30వ వచనం, 6వ అధ్యాయం 19 నుంచి మనం 20 వచనాలు చూసినప్పుడు ఈ దేహము దేవుంది, అది దేవుని మహిమ కోసం వాడాలి, నీ స్వార్థాభిలాషల కోసం కాదు, నీ కోరికలు నెరవేర్చుకోవడం కోసం కాదు. ఇది దేవుడిది, దేన్ని నేను దేవుని మహిమ కోసమే వాడాలి. అందుకే ఎప్పుడైతే మనం క్రీస్తును ధరించుకుంటూ ఉంటామో, పరిశుద్ధాత్మను ధరించుకుంటామో, ఆయన కొరకు బ్రతకడానికి నిర్ణయించుకుంటామో, మన స్వంత ఇష్టాలని ఇక నెరవేర్చుకోం. అందుకే ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో, 4వ అధ్యాయం 24వ వచనంలో కూడా క్రీస్తు కొరకు మనం బ్రతకడం గురించి మాట్లాడతాడు. తన మహిమ కొరకు, తన మహిమైశ్వర్యం చొప్పున, తన నామానికి మహిమ కలగడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు కనుక ఈ శరీరంతో నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతకూడదు. తెస్సలోనికీయులకు పౌలు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 3 నుంచి 8 వచనాలు చూడండి. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. ప్రతివాడు తన దేహమును ఎలా పరిరక్షించుకోవాలో తెలుసుకోవడమే దేవుని చిత్తం. నీ శరీరం దేవునికి ఇచ్చాడు, దేవుని మహిమ కోసం అది మహిమ శరీరంగా మార్చబడే వరకు దాన్ని కాపాడుకోవాలి. దేవుని సహాయం అడగాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి, దేవుని స్వరాన్ని వినాలి, దేవుని చిత్త ప్రకారం నడవాలి, దేవుని బిడ్డలతో జీవించాలి, ఒంటరిగా కాదు. సో ప్రతి క్రైస్తవుని యొక్క గురి, గమ్యం ఏమై ఉండాలంటే నేను క్రీస్తులా మారాలి, నేను క్రీస్తు స్వభావాన్ని ధరించాలి, నేను క్రీస్తు కొరకు జీవించాలి. నా పాత ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకొని ఎఫెసీ పత్రిక 4:24 ఒకసారి చదవండి. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, పైనుంచి చదవండి, నీతియు యథార్థతయు భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, మీరు ఏమేం కోరుకుంటున్నారో అందులో మార్పు తెచ్చుకోండి. మీ కోరికల వెనకాల వెళ్ళకండి. నీతి, యథార్థత, భక్తి కలిగినటువంటి దేవుని స్వభావాన్ని ధరించుకోండి. మరి పౌలు భక్తుడు రాసుకొస్తున్నాడు. అంటే పాత పద్ధతులు వదిలేయడం, ప్రాచీన పద్ధతులు వదిలేయడం. ఒకప్పుడు మనం శరీరాశులను అనుసరించి జీవించాం, కానీ ఇక్కడి నుంచి నేను అలా జీవించాలనుకోవడం లేదు. నిర్దోషంగా, నిష్కళంకంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా నేను ప్రభు కోసం బ్రతకాలనుకుంటున్నాను కనుక నా నడత మార్చుకున్నాను, నా దిశను మార్చుకున్నాను, నా స్నేహాలు మార్చుకున్నాను, నా సహవాసం మార్చుకున్నాను, నా వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు కూడా మార్చుకున్నాను. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, పరిశుద్ధులగుటకే. మొదటి దశలోనికి 4వ అధ్యాయం 7వ వచనం, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండటకు పిలవలేదు. నువ్వు పరిశుద్ధులగుటయే, ఇదే దేవుని యొక్క చిత్తం. ఏదో మురికంటుకుంది, నేను పరిశుద్ధులుగా ఉండడానికి పిలవబడ్డాను కదా, మురికి కడిగేసుకుందాం. పొరపాటున కాలు రోడ్డు పక్కన ఉన్నటువంటి దాని మీద పడింది. అప్పుడేం చేసాం? చీ వాసన, చీ నేను మనిషిని కదా, కడిగేసుకున్నాం. పందిని కాదు నాకడానికి. జీవితంలో పొరపాట్లు జరుగుతాయి, కానీ పరిశుద్ధులవ్వాలన్న ఆలోచన ఉంటే పవిత్రపరచుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మళ్ళీ అటువైపు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాం, దేవుని కొరకు నిలవాలని ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడింది, మీ ఇష్టం కాదు చేయడానికి. అందుకే ఈ పూట మనం దేవునికి అప్పగించుకోవాలి. యోబుకి ఎంత జ్ఞానం, ఎంత గొప్ప ఆలోచన ఉందో చెప్పండి. అది నాశన కోపం వరకు దహిస్తుంది, దీన్ని వదలకూడదు, దీన్ని ఇప్పుడే తొంగలో దొక్కేయాలి. అందుకే నా కన్నులతో నిబంధన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్నాను.